Hi friends and subscribers, నిన్న వర్షం పడిందండి బాగా విపరీతంగా. చూడండి ఎంత జల్లు పడిందో మొత్తం. అసలు నేచర్, అసలు వర్షంలో మనం భయపడతాం కానీ చూడడానికి చాలా, అసలు చూడడానికి ఎంత అందంగా ఎంత బాగుందో చూడండి. సో నిన్న వర్షం పడింది కాబట్టి తర్వాత రోజు ఏంటంటే మేము బయటికి వెళ్ళాలనుకున్నాం. ఎందుకంటే ఇక్కడ నేను వర్క్ చేసే దగ్గర పక్కనేనండి కోట మండలము విద్యానగర్ ఉందండి. అక్కడ నుంచి వచ్చేసి 2 కిలోమీటర్స్లో గూడలి అనే గ్రామం ఉంది. అక్కడ కొండ ఉంటుందండి. ఆ కొండ మీద శివుడు టెంపుల్ ఉందంటండి. సో శివపార్వతుల టెంపుల్ ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళేసి నేచర్ బాగుంటుందన్నారు కొండ మీద గుడి. ప్లస్ ఏంటంటే వర్షం పడింది కదండి, చూడడానికి చాలా అందంగా ఉంటుంది నేచర్ అని చెప్పి అన్నారు, గ్రీనిష్గా పచ్చగా. సో అందుకే నేను దానికి బయలుదేరామండి, నేను నా ఫ్రెండ్ ఇద్దరం కూడా. సో రీచ్ అయిపోయామండి మేము అక్కడికి గ్రామానికి, గూడలి అనే గ్రామానికి. సో అక్కడ నుంచి మనకి ఊరు నుంచి పైకి కొండ మీదకి వెళ్ళడానికి మెట్లు ఉంటాయండి. మొత్తం ఒక 20 మెట్లు 30 మెట్లు ఉంటాయండి. ఒక 15 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఇది వచ్చి ఆర్చ్ ఉంది చూడండి, అంటే బైక్స్ కార్లు అలాంటివి ఏమన్నా ఉంటే వెళ్ళడానికి కొండ మీదకి. చూడండి పక్కన కొండ కనపడుతుంది చూడండి. ఆ కొండ మీదకి వెళ్ళడానికి ఎర్రమట్టి రోడ్డు అండి, ఘాట్ రోడ్డు. సో దీని మీద కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలండి, వర్షాకాలం కదా, స్కిడ్ అయ్యే ప్రమాదం ఉంటుందండి. సో ఆ విధంగా నేను నా ఫ్రెండ్ పైన చూడడానికి వెళ్ళామండి. కానీ చూడడానికి చాలా బాగుందండి.
వాన పడిందా ఇక్కడ? తనుగుంది, వాన పడకపోతే ఇంకా ఎక్కువ ఉండేదేమో కదా.
ఇంత దూరం వచ్చి వేస్ట్ అయిపోయింది. శ్రీ పర్వతవర్ధని సమేత భీమేశ్వర స్వామి ఆలయం అండి ఇది. శివపార్వతుల గుడి చాలా బాగుందండి చూడడానికి, చాలా రమణీయంగా శోభాయమానంగా ఉంది గుడి కొండ మీద. కాకపోతే ఏంటంటే ఫ్యామిలీతో కనుక వెళ్తే చాలా బాగుంటుందండి ఇక్కడ. ఎందుకంటే ఫ్యామిలీ అంతా కూడా అక్కడికి వెళ్ళి పొంగళ్ళు లాంటివి లేదన్నా ఏదన్నా వండుకొని మనం అక్కడ మధ్యాహ్నం స్టే చేసి వచ్చే విధంగా ఉందండి. చాలా ప్లేస్ ఉందండి. నేను కొండ అంటే అంతగా ఎక్స్పెక్ట్ చేయలేదు కదండి. ఇక్కడ చూడండి, పైన కొండ మీద నుంచి చూస్తే ఊరంతా కనపడుతుందండి. చిన్న చిన్న ఇల్లులా కనపడతా ఉన్నాయి పైనుంచి చూస్తూ ఉంటే. చాలా ప్లేస్ ఉందండి కొండ మీద. నేను చిన్నది అనుకున్నాను, బట్ పైనంతా కూడా ప్లేస్ చాలా ఉంది. మనకి డైరెక్ట్గా కారు కూడా వెళ్ళిపోతుందండి అక్కడికి పైకి. ఆల్రెడీ మేము వేరే వాళ్ళు కారు కూడా వేసుకొని వచ్చున్నారండి అక్కడికి. ఆ కొండ మీద నుంచి చూస్తుంటే అసలు చాలా హైట్ ఉంది. కింద నుంచి చూస్తే ఏమనిపించలేదు, కానీ పైనంతా కూడా ఒక అటవీ ప్రాంతం లాగుందండి చూడడానికి. చిన్న గ్రామం అండి ఇది. నేచర్ అయితే చాలా అద్భుతంగా ఉందండి.
బండి మీద. పాపం వాళ్ళు కూడా కారు వేసుకుని మరీ వచ్చారు వాళ్ళు. మెట్లే.
ఇది గుడి బ్యాక్ సైడ్ అండి. ఇది గుడి వెనక వైపు భాగము. అంటే మనకి మెట్ల దారి, ఊర్లో నుంచి పైకి రావడానికి మెట్ల దారి ఉంటుంది కదండి, అటు సైడ్ అండి ఇది. ఒక సైడ్ వచ్చేసి బైక్స్ వచ్చే విధంగా, కార్లు వచ్చే విధంగా వెనక వైపు నుంచి మనకు ఒక సైడ్ అంటే లెఫ్ట్ సైడ్ నుంచి మనకి మెట్ల దారి ఉంది. అక్కడ చూడండి, మొత్తం చాలా విశాలంగా ఉందండి ఈ ప్లేస్. అసలు నేను అంత ఉంటుంది కొండ ప్రాంతం మీద, అంటే కొండ కదా, దాని మీద ఊహించలేదండి. సో ఇక్కడ మెట్ల దారి అండి అది.
పెట్టి
ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ చూడండి, వెనక వైపున అంతా కూడా చూపిస్తున్నాను.
ఎతికేసిందా? ఒరే తీసేసే కూడా. ఆ? ఒరే మనల్ని నమ్ముకొని వస్తున్నట్టున్నాయి ఆ కోతులు.
బండి పరిగె
ఆర్చి దాటిన తర్వాత ఒక్క నిమిషం ఆపు, దాటాక రోడ్లోకి పోయాక ఆపు ఈడ.
కొండ ప్రాంతం కదా, మేకలు ఎక్కువ ఉంటుంది.
రిటర్న్ అయ్యామండి మేము. ఎదురుగా మేకలు వస్తున్నాయి చూడండి. సో ఇది మేము చూడాలని చెప్పి కొండ ప్రాంతం మీద ఎలా ఉంటుందని బయలుదేరి వెళ్ళి చూసి వస్తున్నామండి. ఓకేనండి, thank you నా వీడియో చూసినందుకు. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you my subscribers.